హాయ్ హలో అండి, welcome to Panna Jewellers exclusive. ఈ రోజు అయితే మేము ముందుకు సరికొత్త కలెక్షన్స్తో అయితే వచ్చేసాను అనమాట. అండ్ మేము ముందుకు సరికొత్త న్యూస్ అయితే తీసుకొని వచ్చేసాను. అది ఏంటి అంటే next month August first to fifteenth వరకు మా స్టోర్లో bangle mela అనేది కండక్ట్ చేస్తున్నామండి. అండ్ ఎగ్జైటింగ్ ఆఫర్ ఏంటి అంటే బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మిస్ కాకండి ఆఫర్ వచ్చేసి. అండ్ ఇంకొక ఆఫర్ కూడా ఉందండి. అది ఏంటి అంటే పర్ గ్రామ్ పైన సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనేది కూడా రన్ చేస్తున్నాం అనమాట. ఈ సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనే ఆఫర్ వచ్చేసి August first to August thirty first వరకు రన్ అవుతుందండి. అండ్ ఈ ఎగ్జైటింగ్ ఆఫర్స్ అయితే మిస్ కాకండి. సో మా స్టోర్ విజిట్ అయ్యి ఆఫర్ని ఆఫర్స్ని గ్రాప్ చేసుకోండి. మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుందండి. ఇప్పుడైతే మనం కలెక్షన్స్ చూసేద్దాం. చూడండి ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి మనకి పైన వచ్చేసి మనకి లీఫీ డిజైన్ ఇచ్చేసారనమాట. కింద వచ్చి మనకి బ్లూ బీడ్స్ అయితే ఇచ్చేసారు. మధ్యలో చూసినట్లయితే మనకి ఒక చిన్న లీఫీ డిజైన్ పెండెంట్ టైప్ ఇచ్చేసి మిడిల్లో మనకి కార్వింగ్ స్టోన్ ఇచ్చారు. అండ్ హ్యాంగింగ్ టైప్ కూడా ఒక డ్రాప్ టైప్ ఇచ్చేసి దాంట్లో మనకి సీజర్ స్టోన్ ఇచ్చేసి బ్లూ బ్లూ బీడ్స్తో అయితే చేశారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీస్ మీదకి సింపుల్ లుక్ కావాలనే వరకు అయితే చాలా పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుందని చెప్తాను నేనైతే. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి wow six point nine eighty గ్రామ్స్లో మనకి నెక్లెస్ అనేది వచ్చేసింది. చాలా అమేజింగ్ ఉంది కదా. యాక్చువల్గా మనం ఈ నెక్లెస్ చూడగానే నేనైతే వన్ తులా అనుకున్నాను. కాకపోతే చూడండి six point nine eighty grams మనకి నెక్లెస్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. అండ్ ఇంకొక కలెక్షన్ అయితే చూస్తున్నామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. One of the favourite collection అండి నాకు ఈ స్టాక్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం పైన ట్రాన్స్పరెంట్ బీడ్స్తో అయితే డిజైన్ ఇచ్చేసారనమాట. అండ్ మిడిల్ మిడిల్లో మనకి ఇక్కడ ఫ్లవర్ ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్గా ఎంబోజ్ అవుతుంది, ఎంత బాగుందో చూడండి. అండ్ మిడిల్లో మనకి ఒక గోల్డ్ స్టోన్ టైప్ ఇచ్చేసారండి. చూసినట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ సైడ్స్కి మనకి లీఫ్ డిజైన్ ఇచ్చేసి కింద ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. దాన్ని అది మనకి ఎంబోజింగ్ అయ్యి దాన్ని లుక్ కనిపించడానికి మనకి సీజర్ స్టోన్స్ అయితే హైలైటింగ్ చేశారనమాట. చాలా బాగుంది. శారీస్ మీద అయితే చాలా బాగుంటుందండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి ten point two hundred grams ten point two hundred గ్రామ్స్లో మనకి నెక్లెస్ అనేది వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. అండ్ ఇప్పుడైతే మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇండో వెస్టర్న్ టైప్ అయితే ఉంది. చాలా రాయల్ లుక్ అయితే వచ్చేస్తుందండి చూడడానికే. ఇక్కడ చూడండి మనకి సైడ్స్లో మొత్తం ఇట్లా రెడ్ స్టోన్తో అయితే డిజైన్ ఇచ్చేసారనమాట. అండ్ ఇక్కడ కూడా మనకి గ్రీన్ స్టోన్ వచ్చేసి కింద మనకి పర్ల్తో హ్యాంగింగ్ అయితే ఇచ్చేసారు. మిడిల్లో పెండెంట్ టైప్ వచ్చేసి మనకి three type three bunch of flowers ఇచ్చేసారు. దాంట్లో మనకి రెడ్ స్టోన్తో అయితే హైలైటింగ్ చేసేసారండి. కింద వచ్చేసి మనకి బంచ్ ఆఫ్ పర్ల్స్ ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీస్ మీద వేసుకుంటే అయితే చాలా బాగుంటుందండి. సింపుల్ లుక్గా చాలా రాయల్ లుక్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. చాలా ఎలిగెంట్గా ఉంది ఇది వచ్చేసి మనకి నెక్లెస్. అదే నెట్ వెయిట్ వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ ఫోర్ ఎయిటీ గ్రామ్స్లో మనకి నెక్లెస్ వచ్చేసిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంత తక్కువ గ్రామ్స్లో అయితే ఎక్కడ దొరకదండి. గిఫ్టింగ్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది.
అలాగే మనకి ఆగస్ట్లో రాఖీ కూడా ఉంది కదండి, సిస్టర్స్కి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. జస్ట్ మన మా స్టోర్ విజిట్ అవ్వండి. అండ్ ఎగ్జైటింగ్ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి స్టోర్లో, సో గ్రాప్ చేసుకోండి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. అండ్ ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సింపుల్గా ఉంది కానీ చూడడానికి అయితే మంచిగా రాయల్ లుక్ అయితే ఇచ్చేస్తుందండి. ఇక్కడ మనకి పైన మొత్తం ఇలా డిజైన్ ఇచ్చేసి మనకి మొత్తం రెడ్ స్టోన్స్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మనం ఎల్లో కలర్ శారీస్ మీద వేసుకుంటే అయితే చాలా బాగుంటుందండి. లైట్ కలర్ శారీస్ మీద వేసుకోవాలి, చాలా బాగుంటుంది. రెడ్ రెడ్ వేసుకోకుండా ఇంకొంచెం కాంట్రాస్ట్ కలర్తో వేస్తే మనకు చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది ఇచ్చేస్తుంది అనమాట. అండ్ నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి three point four ninety grams మనకి నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇప్పుడు మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడైతే మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి పైన మొత్తం రెడ్ సీజర్ స్టోన్స్తో అయితే హైలైటింగ్ చేస్తూ ఇచ్చేసారనమాట. అండ్ మిడిల్లో చూసినట్లయితే మనకు ఒక పెండెంట్ ఇచ్చేసారు. పెండెంట్ ఇచ్చేసి దాంట్లో మనకు సేమ్ రెడ్ సీజర్ స్టోన్స్ అయితే హైలైటింగ్ చేసేసారు. అండ్ సైడ్స్కి మనకు చూసినట్టయితే మొత్తం పర్ల్స్ ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉంది. సరస్కి పర్ల్తో ఇచ్చేసారు. ఇది నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి five point five point zero one zero గ్రామ్స్లో మనకి నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ నెక్లెస్ వచ్చేసి ఫ్రాక్స్ మీద, శారీస్ మీద వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. చాలా ఎలిగెంట్గా ఉంది చూస్తే. మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. అండ్ ఇప్పుడైతే మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి మొత్తం కొంచెం హెవీ డిజైన్ లెక్క కనిపిస్తుంది. ఇది నెట్ వెయిట్ అయితే చూద్దాం మనం లాస్ట్కి. ఇక్కడ వచ్చేసి మనం మనకి మొత్తం ఇట్లా సీజర్ స్టోన్ అయితే ఇచ్చేసారు. లీఫ్ డిజైన్ ఇచ్చేసి సీజర్ స్టోన్ అయితే ఇచ్చేసారండి. అండ్ కింద పెండెంట్ చూసినట్టయితే మనకి some different type of flower type ఇచ్చేసి మిడిల్లో రెడ్ సీజర్ స్టోన్ ఇచ్చేసి సైడ్స్కి మనకి అంతా వైట్ సీజర్ స్టోన్స్ అయితే హైలైటింగ్ చేస్తూ ఇచ్చేసారు. సైడ్స్కి మొత్తం మనకి పర్ల్స్తో అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని నెట్ వెయిట్ చూసేద్దాం. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి nine point one forty grams. Wow, చాలా బాగుంది. యాక్చువల్గా అయితే నేను ఫిఫ్టీన్ గ్రామ్స్ అనుకున్నాను, నైన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో మనకి ఇది వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా శారీస్ మీకు చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు చూపించే కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే అది స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేవి మీకు కనుక్కోవచ్చండి. ఫర్దర్గా మా టీం వచ్చేసి మీకు ఫాలో అప్ చేస్తుంది అనమాట. మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వావ్, ఇంకో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే వచ్చేసిందండి మన ముందుకి. ఇదైతే మనకి మొత్తం white stones, red stones అయితే ఇచ్చేసారు పైన పైన స్ట్రింగింగ్ అంతా. అండ్ ఇక్కడ మనకి కింద చూసినట్టయితే డైమండ్ షేప్ ఆఫ్ డిజైన్ ఇచ్చేసి దాంట్లో మనకి మొత్తం సీజర్ స్టోన్స్తో అయితే ఇచ్చేసారనమాట. కింద చూసినట్టయితే మొత్తం మనకి గుత్త పూసలతో అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ వచ్చేసి. మిడిల్లో చూసినట్టయితే మనకి మ్యాంగో డిజైన్ టైప్ ఇచ్చేసారు. టూ మ్యాంగోస్ వచ్చేసి కింద ఒక డ్రాప్ టైప్ ఇచ్చేసి దాంట్లో కూడా సీజర్ స్టోన్స్ హైలైట్ చేసి కింద హ్యాంగింగ్ టైప్ వచ్చేసి మనకి గుత్త పూతలతో ఇచ్చేసారండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి nine point one thirty grams మనకి ఇది వచ్చేసింది. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇంత తక్కువ వెయిట్లో హెవీ లుక్ ఇచ్చేసిందండి. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు మనకి మొత్తం హెవీ లుక్ అనేది వచ్చేసింది శారీస్ పైన. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం నెక్స్ట్ నెక్లెస్ అనేది చూసేద్దాం.
అండ్ ఇంకొక నెక్లెస్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి మొత్తం ఫ్లవర్ డిజైన్ అండ్ డ్రాప్ డిజైన్తో ఇచ్చేసారు. అండ్ ఫ్లవర్స్లో మనకి వైట్ సిల్వర్ స్టోన్స్ ఇచ్చేసి మిడిల్లో మనకి రెడ్ సిల్వర్ స్టోన్తో అయితే హైలైటింగ్ చేశారనమాట. డ్రాప్స్లో వచ్చేసి మనకి రెడ్ సిల్వర్ స్టోన్తో అయితే ఇచ్చేసారనమాట. కింద వచ్చేసి మనకి హైలైటింగ్ చేస్తూ పర్ల్స్, స్వరోస్కి పర్ల్తో ఇచ్చేసారనమాట. సెమీ ప్రెషస్ ఉంటాయండి పర్ల్స్ వచ్చేసి. అండ్ దీని నెక్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి ఫైవ్ పాయింట్ సిక్స్ థర్టీ గ్రామ్స్లోనే వచ్చి వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. వావ్ అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో నెక్లెస్ వచ్చేసి. యూత్ అయితే చాలా లైక్ చేస్తుంది ఇది. అండ్ అలాగే ఇప్పుడు రక్షాబంధన్ కూడా ఉంది కదా, ఎవరికైతే నెక్లెస్ అయితే నచ్చిందో జస్ట్ ఆ స్క్రీన్ షాట్ తీసుకుని మీ బ్రదర్స్కి సెండ్ చేయండి. అండ్ అలాగే మా స్టోర్లో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఏదైనా నచ్చినట్లయితే కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి మాకు డీటెయిల్ డీటెయిల్స్ మాకు కనుక్కోవచ్చండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మా టీం వచ్చేసి మీకు ఫాలో అప్ చేస్తారనమాట. అండ్ దీన్ని దీన్ని మనకి మొత్తం ఇక్కడ చైన్ టైప్ ఇచ్చేసారండి. చైన్ టైప్ ఇచ్చేసి కింద డ్రాప్ టైప్ ఇచ్చేసారు. అండ్ మిడిల్ మిడిల్లో మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. వేసుకుంటే అయితే చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఇచ్చేసింది. ఫ్రాక్స్ మీద, జీన్సెస్ మీద కూడా చాలా బాగుంటుందండి. శారీస్ మీద, ఫ్రాక్స్ మీద మల్టీపర్పస్ అయితే యూస్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి four point eight thirty grams. Wow, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఈ ఆఫర్ మిస్ చేసుకోకండి. జస్ట్ ఈ స్క్రీన్ షాట్ తీసుకుని మీ బ్రదర్స్కి సెండ్ చేయండి. రక్షాబంధన్ గిఫ్ట్కి అడగండి. అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. అండ్ చూడండి, మనం ఇంకొక న్యూ డిజైన్తో అయితే మేము ముందుకు వచ్చేసాం కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ మనకి మొత్తం ఫ్లవర్స్ ఇచ్చేసారు. అండ్ మిడిల్ మిడిల్లో చూసినట్లయితే మనకి ప్యారెట్ డిజైన్ ఇచ్చారండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ప్యారెట్ డిజైన్ ఇచ్చేసారనమాట. అండ్ ఫ్లవర్స్లో మనకి రెడ్ స్టోన్తో అయితే హైలైటింగ్ చేస్తూ ఇచ్చేసారు. అండ్ కింద వచ్చేసి మనకి గోల్డ్ పర్ల్స్ అనమాట. ఇవి గోల్డ్ సర్స్కి పర్ల్స్ సెమీ ప్రెషస్ ఉంటాయండి. ఇవి వచ్చేసి మనకి ల్యాబ్ క్రియేటెడ్ పర్ల్స్ అనమాట. సో కొంతమంది ఇవి షేడ్ పోతాయి, దాని పీల్ పోతుంది అనేసి అనుకుంటారు, కానీ అలా ఏమి ఉండదండి. ఎలా మనం స్టార్టింగ్ ఎలా అయితే యూస్ చేస్తామో అలానే ఉంటుంది. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి సెవెన్ పాయింట్ త్రీ సెవెంటీ గ్రామ్స్లో మనకి నెక్లెస్ అనేది వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. అండ్ చూడండి, ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. అండ్ ఇక్కడ మొత్తం మనకి నవరత్న స్టోన్స్ అయితే ఇచ్చేసారనమాట. టూ టూ లేయర్స్ అయితే ఇచ్చేసారు, టూ స్టెప్స్ అయితే ఇచ్చేసారు. పైన వచ్చేసి మనకి మొత్తం బీడ్స్ ఇచ్చేసి మిడిల్ మిడిల్లో మనకి ఫ్లవర్ ఇచ్చారు. సేమ్ అదే విధంగా కింద కూడా మనకి బీడ్స్ వచ్చేసి మిడిల్ మిడిల్లో ఫ్లవర్స్ ఇచ్చేసారనమాట. ఫ్లవర్లో మనకి పర్ల్ పర్ల్ కాంబినేషన్తో ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం నవరత్న స్టోన్స్ అండి. నవరత్న అనగానే కొంతమంది తీసుకోరు, వెనకకు అవుతారు. సో ఇవి వచ్చేసి మనకి సెమీ పిక్చర్స్ ఉంటాయి అనమాట, రియల్ కాదు. కింద వచ్చేసి మనకి మొత్తం రైస్ పర్ల్స్ అయితే ఇచ్చేసారన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని నెక్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి లెవెన్ పాయింట్ ఫైవ్ ట్వంటీ గ్రామ్స్లో మనకి నెక్లెస్ వచ్చేసిందండి. వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో దీంట్లో మీకు ఇవండి ఈరోజు ఇవండి కలెక్షన్స్ వచ్చేసి ఈ రోజుకి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. దీంట్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేవి మీరు కనుక్కోవచ్చు. మా టీం వచ్చేసి మీకు ఫాలో అప్ చేస్తారు అనమాట.
అండ్ స్టార్టింగ్లో చెప్పాను కదండి, మా స్టోర్లో ఆఫర్ అనేది నడుస్తుంది. August first to fifteenth bangle mela అనేది కండక్ట్ చేస్తున్నాం. లైక్ ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్తో అయితే మేము కండక్ట్ చేస్తున్నామండి bangle mela. అదేవిధంగా ఇంకొక ఆఫర్ వచ్చేసి పర్ గ్రామ్ పైన సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్కి. ఈ ఆఫర్ వచ్చేసి మనకి హోల్ మంత్ ఉంటుంది, August first August thirty first వరకు ఉంటుందండి. సో ఈ ఆఫర్ వచ్చేసి మిస్ చేసుకోకండి. విజిట్ ఆ స్టోర్. మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైస్ ఉంటుందండి. సో మా స్టోర్ విజిట్ అయ్యి కలెక్షన్స్ చూసి అండ్ అలాగే మనకి వరలక్ష్మి వ్రతం, రాఖీ, గణేష్ చతుర్థి చాలా చాలా ఫెస్టివల్స్ అయితే వచ్చేసాయి మనకి మంత్. సో ఈ ఆఫర్ అనేది మిస్ చేసుకోకండి. రక్షాబంధన్కి అయితే మీ బ్రదర్స్ని అయితే అస్సలు వదలకండి. మా స్టోర్ విజిట్ అయ్యి ఎగ్జైటింగ్ ఆఫర్స్తో, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్తో పర్చేస్ చేసి మీరు మీ ఫ్యామిలీ హ్యాపీ. Thank.